వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక దిత్వా తుఫాన్ ప్రభావంతో మనం చెప్పిన విధంగానే నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో అతి తీవ్రమైన వర్షాలతో పాటుగా పలు గ్రామాల్లో చెరువులు నిండటం జరిగింది. వాగులు నిండి రోడ్ల మీద నీళ్లు ప్రవహించడం జరిగింది. అలాగే ప్రాజెక్టులకి జలకళ పెరగటం జరిగింది. ఇక మిగిలిన జిల్లాలో తేలికపాటి జల్లుల నుంచి ముసురు వాతావరణం, మబ్బులతో కూడిన వాతావరణం గత డిసెంబర్ 1, 2, 3 తారీఖుల వరకు మనం చూడటం జరిగింది. ఇక నిన్నటితో దిత్వా తుఫాన్ పూర్తిగా కూడా మనం చూసుకుంటే దాని ప్రభావం అయితే ఏపీ పైన పూర్తిగా కూడా పోయింది. ఇక నెల్లూరు, తిరుపతి జిల్లాలో కూడా నిన్నటి నుంచి కూడా సూర్యుడు రావటం జరుగుతుంది. అలాగే ఏపీ తెలంగాణలో రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, రానున్న రోజుల్లో ఏమైనా మళ్ళీ తుఫాన్ లాంటివి ఉండే అవకాశం ఉందా, ఎప్పుడు ఉండే అవకాశం ఉంది మళ్ళీ వర్షాలు అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక రైతులందరికీ ఒక గుడ్ న్యూస్, ఒక శుభవార్తని మనమైతే దీని గురించి మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే రానున్న 10 రోజుల్లో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా, తెలంగాణ రాష్ట్రం వైపుగా ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం లేదు. ముఖ్యంగా మనం చూసుకుంటే రాత్రి సమయంలో ముఖ్యంగా చలి తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంది. పగటిపూట ఎండలు ఉండే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో పగటిపూట ఎండ ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ చల్లటి వాతావరణం ఉండటానికి కూడా సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనకి <clears throat> మూడో వారం తర్వాత మళ్ళీ 15 తర్వాత మరొక అల్పపీడనం అది పూర్తిగా బలపడి వాయుగుండంగా మారుతుందా, మళ్ళీ ఏమైనా తుఫానుగా మారుతుందా, అది ఎటువైపుగా వస్తుంది అనే దాని గురించి మనం రానున్న రోజుల్లో ఇంకాస్త క్లియర్ కట్గా నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మనకి 15వ తారీఖు వరకు కూడా తక్కువ వర్షాలు ఉండటానికి అవకాశం ఉంది. మ్యాక్సిమం ప్లేసెస్లో వర్షాలు అయితే ఉండవు. నేను చెప్పాను కదా 100కి 100% వర్షాలు ఉండవు అని, ఎవరూ కూడా అజాగ్రత్తగా ఉండకండి. ఎందుకంటే మీ ధాన్యాన్ని మీరే కాపాడుకోవాలి. ప్రస్తుతానికైతే వర్షాలు అయితే లేవు, కానీ మీరు పూర్తిగా కూడా మీ ధాన్యం ఆరబెట్టే సమయంలో కానీ, అలాగే ముఖ్యంగా కోతల సమయంలో పైన ఆకాశం వైపుగా చూసుకుంటూ మీ ధాన్యాన్ని కానీ మీ ఏదైతే పొలం పనులు మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే వచ్చే 10 రోజులు దాదాపుగా తక్కువ వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత అధికంగా ఉండటానికి అవకాశం అయితే ఉంది. పగటిపూట తెల్లవారుజామున సమయంలో వాహనాలకి పూర్తిగా మంచు వల్ల వాహనాలకు ఏదైతే దారి కూడా తక్కువగా కనిపించే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి వాహనాలు ఇటు బస్సులు కానీ, కార్లు కానీ, అలాగే ఇటు బండ్లు కానీ ఎవరైతే డ్రైవ్ చేస్తూ ఉంటారో, తోలుతూ ఉంటారో వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రోడ్డు ప్రమాదాలు అధికంగా ఈ చలి కాలంలో జరిగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఇది ఓవరాల్గా అప్డేట్. ప్రస్తుతానికైతే వచ్చే 10 రోజుల వరకు తక్కువగా వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఎప్పటికప్పుడు చలి తీవ్రత గురించి కానీ, అలాగే రానున్న రోజుల్లో రాబోయే వాయుగుండం లేదా అల్పపీడనం లేదంటే ఇంకా తుఫాన్ ఏదైతే ఉంటుందో మూడో వారం లేదా నాలుగో వారం, దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో అది ఎటువైపుగా వస్తుంది అనే దాని గురించి మీకు అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి 15వ తారీఖు వరకు కూడా తక్కువ వర్షాలు ఉండబోతున్నాయి. రాత్రి సమయంలో చలి తీవ్రత అధికంగా ఉండబోతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరగా కోతలు ముగించుకునే ప్రయత్నం చేయండి. Thank you అండి.